శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు ఉపనిషత్తుల గురించి, వేదాంగముల గురించి తెలుసుకుందాం. వేదాంగములు శిక్ష అనగా వేదములందలి అక్షరములను స్వరములను ఉచ్చరించు రీతిని వివరించి చెప్పును. దీనిని పాణిని రచించెను. వ్యాకరణము సుశబ్ద అపశబ్దములను బోధించును. దీనిని కూడా పాణినియే రచించెను. ఇది ఆధునిక భాషా శాస్త్రములకు మూలము. ఇందు 8 అధ్యాయములు కలవు. ఛందస్సు పింగళుడు ఛందోవిచితి అనబడు 8 అధ్యాయముల ఛందోశాస్త్రము రచించెను. మంత్రములందుగల వృత్తి విశేషములు బోధించెను. నిరుక్తము వేదమంత్రములందుగల కఠిన పదముల భావమును బోధించును. దీనిని యాస్కుడు రచించెను. జ్యోతిష్యము ఇది కాల నియమమును బోధించు శాస్త్రము. లగధుడు, గర్గుడు మొదలగు వారు రచించిరి. ఇది ఆయా కాలములందు చేయవలసిన యజ్ఞ యాగాది విధులకు సంబంధించిన కాల విశేషములను బోధించును. కల్పము ఇది ఆయా మంత్రములు పఠించుచు చేయవలసిన కార్యములను బోధించును. అస్యాలాయనుడు, సాంఖ్యాయనుడు మున్నగు వారి శాస్త్రమును రచించిరి. ఉపాంగములు భగవంతుని ధర్మములను తెలుపు శాస్త్రములు 6. వీటినే ఉపాంగములు అందురు. సాంఖ్యశాస్త్రము ప్రకృతియే విశ్వసృష్టికి మూలము. ప్రకృతిలో చేయు పనులన్నీ సత్వ రజ తమో గుణముల కూడినవి. ఆ చేష్టలతో సంసారమున జీవుడు బంధింపబడుచున్నాడని ఈ ప్రకృతి పురుషుల భేదము గ్రహించి ప్రకృతిని విడుచుటే మోక్షమని సాంఖ్యశాస్త్రం బోధించుచున్నది. యోగశాస్త్రం పతంజలి మహర్షి విరచితము. మనోనిగ్రహమునకు విధానములు బోధింపబడినవి. యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణ, సమాధి అను 10 విధానముల ద్వారా మానవుడు ప్రకృతి పురుష వివేకము పొంది మానవుడు ముక్తి పొందునని ఈ శాస్త్రము బోధించుచున్నది. న్యాయ వైశేషిక శాస్త్రము న్యాయ దర్శనము గౌతముడు వైశికమును కణాద మహర్షి ప్రవర్తింపజేసిరి. విశ్వమును సృష్టించువాడు ఈశ్వరుడు. జీవులు భగవత్ ప్రీతి కొరకు కర్మలు నిర్వహించి మోక్షముందుదురని, వారికి సుఖదుఖములు ఉండవని ఈ దర్శనములు బోధించుచున్నవి. పూర్వమీమాంస శాస్త్రము దీని దర్శనకర్త జైమిని. ఇది యజ్ఞ యాగాది కర్మల ప్రాముఖ్యము తెలుపుచున్నది. ఉత్తర మీమాంస శాస్త్రం ఉపనిషత్తుల నుండి ఉద్భవించినది. ఇందు జీవాత్మ పరమాత్మ సంబంధం వివరింపబడినది. వీనినే వేదాంత దర్శనమనియు బ్రహ్మసూత్రములనియు వ్యవహరింతురు. ఈ వేదాంతముపై భిన్నాభిప్రాయముల పర్యవసానముగా అద్వైతము, విశిష్ట అద్వైతము, ద్వైతము మొదలగు శాఖాభేదములు ఏర్పడినవి. స్మృతులు మనుస్మృతి, పరాశర స్మృతి, వశిష్ఠ స్మృతి, శంఖ స్మృతి, లిఖిత స్మృతి, అత్రి స్మృతి, విష్ణు స్మృతి, హరిత స్మృతి, యమస్మృతి, ఆంగీరస స్మృతి, ఉశన స్మృతి, సంవర్తన స్మృతి, బృహస్పతి స్మృతి, కాత్యాయన స్మృతి, దక్ష స్మృతి, వ్యాస స్మృతి, యాజ్ఞవల్క స్మృతి, శాతాతప స్మృతి. వీటన్నిటి యందు మనుస్మృతి ముఖ్యమైనది. ఇక ఉపనిషత్తులు. వేదముల చివరి భాగములు ఉపనిషత్తులు. ఉపనిషత్తు అనగా బ్రహ్మజ్ఞానము కలుగజేయునది. ఈ ఉపనిషత్తులు మొత్తము 108. వీనిలో ముఖ్యమైన ఉపనిషత్తులు 10. ఈశ, కేశ, కథ, కట, ప్రశ్న, మండూక, మండక, తిత్తరి, ఐతరేయ, చాందోగ్య, బృహదారణ్యక ఉపనిషత్తులు. తంత్రములు విగ్రహములను, యంత్రములను పూజించుట, ఉపాసనలు, మంత్రజపము మొదలగు విషయములు బోధించువానిని తంత్రములు అంటారు. పురుషార్థము, ధర్మార్థ కామ మోక్షములు. ఆగమములు శైవ ఆగమములు 28, వైష్ణవాగమములు 2. దేవాలయ నిర్మాణము, విగ్రహముల తయారీ, ఆలయ ప్రతిష్ట, పూజా విధానం మొదలగునవి ఆగమములలో నిరూపింపబడినవి. వర్ణాశ్రమములు. వర్ణములు 4: బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్రులు. ఆశ్రమములు 4: బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసాశ్రమము. ఋత్విక్కులు. అధ్వర్యుడు యజుర్వేదమునందు వివరించిన మంత్రములను పఠించుచు యజ్ఞమునందు చేయవలసిన హోమాది ప్రధాన కృత్యములను ఆచరించునట్టి ఋత్విక్కు. హోత ఋగ్వేదమునందు వివరించిన మంత్రములతో హోమకాలమున ఆయా దేవతలను పిలుచునట్టి ఋత్విక్కు. ఉద్గాత హోమాది సమయములందు ఆయా దేవతలను సంతుష్టిపరచుటకు సామవేద మంత్రములతో గానము చేయునట్టి ఋత్విక్కు. బ్రహ్మ ఈ ఋత్విక్కులు చేయునట్టియు యజమాని చేయునట్టియు సకల కృత్యములను పర్యవేక్షించుచు సాక్షిభూతుడై అనుజ్ఞనిచ్చు ఋత్విక్కు. అగ్నిధ్రుడు దేవతలకిచ్చినట్టి చరుపురోడసాది హవిస్సుల చేయుటకు గాను ఇతర పనులు చేయుటకు సహాయం చేయునట్టి ఋత్విక్కు. అగ్ని ష్నోమము మొదలగు గొప్ప గొప్ప యజ్ఞములందు పైన వివరించిన నలుగురు ఋత్విక్కులకు ఒక్కొక్కరికి ముగ్గురు వంతున సహాయ ఋత్విక్కులు ఉందురు. ఈ కర్మములందు సామాన్యముగా చరువు రోడాసములు అనునవి ఆజ్యంతో పాటు దేవతలకి ప్రత్యేకంగా ఒసగుదురు. చరు అనగా బియ్యంతో వండిన హోమద్రవ్యము, పురోడాసము అనగా బియ్యపు పిండితో కపాలమునందు అనగా నిప్పు మీదకొచ్చిన పెంకుల మీద చక్కగా కాచి పక్వముగా చేసిన పిండి ముద్ద.
ఇష్టి అహితాగ్ని అయినవాడు ప్రతి పాడ్యమియందును చేయవలసిన పని. సృక్కు ముఖ్యములైన హోమములను చేయునట్టి యజ్ఞపాత్రము. దీనిని కొయ్యతో చేయుదురు. స్రువము సామాన్యముగా ఈ పాత్రముతో ప్రాయశ్చిత్త హోమమును చేయుదురు. ప్రాయశ్చిత్తము ఒక పనిని చేయవలసిన కాలమునందు చేయకపోయినను చేయదగని పనిని చేసినను కలుగుచున్న దోషమును పోగొట్టుకునుటకై చేయునట్టి పని. అహితాగ్ని గార్హపత్యము, అహావనీయము, దక్షిణాగ్ని అను మూడు అగ్నులను ఆధానము చేయు వ్యక్తి. పాకయాజి ఔపాన వైశ్వదేవాది సప్తపాక యజ్ఞములను ఆచరించిన వ్యక్తి. హవిర్యాజి హవిర్యజ్ఞములను సప్త విర్యజ్ఞములను ఆచరించిన వ్యక్తి. సోమయాజి సప్త సోమ సంస్థలను ఆచరించిన వ్యక్తి. సోమిదమ్మ సోమయాజి భార్య. హోమద్రవ్యములు. చదువు బియ్యముతో వండిన హోమద్రవ్యము. పురోడాస బియ్యపు పిండిని పెంకు మీద పెట్టి కాచి పక్వము చేసిన పిండి ముద్ద. వేదాంతములు ఉపనిషత్తులు. ఉపనిషత్తులకు మరొక పేరు వేదాంతములు. ఒకప్పుడు మహారుషులు ఋషిపుత్రులను ఒక్కచోట చేరి ఆత్మ అనగానేమి, అనాత్మ అనగానేమి, జీవుడు అనగా ఎవ్వడు, జీవేశ్వరుల సంబంధం ఎట్టిది, మనం ఎచ్చటి నుండి వచ్చితిమి, ఎచ్చటికి పోయేదము అను ప్రశ్నలను గురించి చర్చలు జరపగా ఫలించిన జవాబులే ఉపనిషత్తులు. ఈ ఉపనిషత్తుల సంఖ్య 108. ఇందులో 10 ఉపనిషత్తులు మాత్రమే ఆదిశంకరాచార్యుల కాలమున సర్వాంగీకారము పొందినట్లు తెలియచున్నది. అవి ఈశ, కేన, కఠ, ప్రశ్న, ముండక, మాండుక్య, తైత్తరీయ, ఐతరేయ, చాందోగ్య, బృహదారణ్యకము అను దశోపనిషత్తుల మీదనే ఆచార్యుల వారు భాష్యములు రచించినారని తెలియచున్నది. అద్వైతము దీనిని ప్రవర్తింపచేసినది శ్రీ ఆది శంకరాచార్యులు. జీవునకు బ్రహ్మమునకు భేదము లేదు, బ్రహ్మమొక్కటే సత్యము, తక్కినదంతా మిథ్య. జీవుడు ఆత్మజ్ఞానము పొందినప్పుడు బ్రహ్మమును పొందును, అది ఏ మోక్షము. విశిష్ట అద్వైతము దీని ప్రవక్త శ్రీ రామానుజాచార్యులు. దీనిలో జీవుడు, ప్రకృతి, ఈశ్వరుడు ఈ మూడు సత్యములే అని, ఈశ్వరుడు కానిదే జీవుడు ప్రకృతి ఉండజాలవు, శరీరములో జీవుడు ఉన్నట్లే ఈశ్వరుడు ఉన్నాడని, అతనిని భక్తి ప్రపత్తులతో అనుష్ఠించిన మోక్షము పొందుదురని ఈ సిద్ధాంతము బోధించుచున్నది. ద్వైతము దీనిని మధ్వాచార్యులు ప్రవర్తింపచేసెను. దేవునకు జీవునకు గల సంబంధం యజమానునకు దాసునకు గల సంబంధం వంటిదని, భగవత్ సేవ చేయుటయే జీవిత పరమార్థమని ఈ మతము బోధించుచున్నది.
ఇక ఇతిహాసములను గురించి తెలుసుకుందాం. వేద విహిత ధర్మములు ప్రబోధించుటకు కథల రూపమున ఉన్నవి రామాయణము, మహాభారతము మొదలగునవి. రామాయణం వాల్మీకి విరచితం. సంస్కృత భాషలో 24,000 శ్లోకములతో సీతారాముల చరిత్ర చెప్పిన మహాకావ్యం. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, సోదరులు, యజమాని, సేవకుడు, రాజు, ప్రజలు అనుసరించవలసిన తీరుతెన్నులకు ఇది ప్రమాణం. మహాభారతం శ్రీ వేదవ్యాస విరచితం. 18 పర్వములు, 1,00,000 శ్లోకములతో పంచమ వేదముగా భాసించింది. నీతి శాస్త్రము, భగవద్గీత, విష్ణు సహస్రనామము, లౌకిక అలౌకిక విషయములు ఇందలి ముఖ్యాంశములు. పురాణములు మానవులు పాటించవలసిన ధర్మములు, చేయవలసిన కృత్యములు, దర్శించవలసిన క్షేత్రములు గురించి తెలుపునవి పురాణములు. ఇవి కథల రూపంలో ఉండును. పురాణములందు ముఖ్యమైనవి 18. బ్రహ్మపురాణము, పద్మపురాణము, విష్ణు పురాణము, శివ భాగవత పురాణము, లింగ పురాణము, వరాహ పురాణము, నారదీయ పురాణము, మార్కండేయ పురాణము, అగ్ని పురాణము, భవిష్య పురాణము, బ్రహ్మ వైవర్తన పురాణము, స్కంద పురాణము, వామన పురాణము, కూర్మ పురాణము, మత్స్య పురాణము, గరుడ పురాణము, బ్రహ్మాండ పురాణములు. కర్మలు వైదిక సాంప్రదాయ ప్రకారం చేయవలసిన కర్మలు రెండు విధములు: గృహకర్మము, క్రౌత కర్మము. గృహకర్మములు గృహసూత్రమునందు వివరించిన విధముగా చెయ్యవలెను. సాధారణముగా ఇవి గర్భ దానాది షోడశ కర్మలు. ఇక నిత్య కర్మలు అనగా స్నానము, సంధ్యావందనము, ఔపాసనము, బ్రహ్మయజ్ఞము, వైశ్వదేవము, దేవతార్చనము, అతిథి పూజ. శ్రౌత కర్మలు అనగా ధర్మపూర్ణ మాసలు, అధానము, అగ్నిష్నోమీయ పశుయాగము, అగ్నిష్నోమము మొదలగు వేద విహితములగు కర్మలు. అయితే ఈ శ్రౌత కర్మములు చేయునప్పుడు యజమానునకు ప్రధానముగా అధ్వర్యుడు, హోత, ఉద్గాత, బ్రహ్మలను నలుగురు ఋత్విక్కులు సహాయకులుగా ఉండవలెను. ఉపనిషత్తుల గురించి, వేదాంగముల గురించి తెలుసుకున్నాం కదా. మరో మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం.